ఈ రోజునున్న ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ గెస్ట్ గురించి చెప్పాలంటే ఆయన జ్ఞాన సముద్రం అంటే ఆయన ఒక సమాచార అరణ్యం ఎలాంటి సబ్జెక్టు మీదైనా ఆయన అనుగణంగా మాట్లాడగలరు నిరాఘాటంగా మాట్లాడగలరు నిరంతరం మాట్లాడగలరు ఏ సమాచారం అయినా ఈ ప్రపంచానికి సంబంధించి అసలు కొన్ని మాటలు కొన్ని విషయాలు ఆయన విప్పి చెప్తున్నప్పుడు గగురుపాటు కలుగుతుంది అలాంటి అంటే చరిత్ర మడుగున చరిత్ర పొరలలో దాగున్న లేకపోతే మా మాటను పడిపోయిన ఎన్నో చారిత్రక విశేషాలకు సంబంధించి ఆయన ఆయన ఒక పెద్ద భాండాగారం అనమాట అలాంటి వ్యక్తి ఆయన ఇప్పుడు మనతో పాటు గుప్తా గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు వారిని మీ అందరి తరఫున సాధారణంగా నేను ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను సార్ నమస్తే అండి టీవీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా మీకు మదన్ గుప్తా నమస్కారాలు చెప్పండి సార్ చాలా చాలా పొడుగు ఇప్పుడు భయమేస్తా అలాగని కాదు ఎందుకంటే మీ ఇంట్రొడక్ ఇంట్రొడక్షన్ చాలా పొడుగు అయ్యేసరికి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఈ రోజున నాలెడ్జ్ పవర్ అని అన్నట్టుగా నాలెడ్జ్ అన్నది ఎవరిలోని ఉండట్లేదండి అంటే ఆ ఏదో ఫాస్ట్ ఫుడ్ కార్యక్రమం లాగా అప్పటికప్పుడు అప్పటికప్పుడు అంతే అంతేగాని ఒక చరిత్ర గురించి మాట్లాడాలన్నా మనకు తెలియని చరిత్ర అవశేషాలు నుండి ఆ రోజున మరుగున పడిపోయి మాటలు పడిపోయిన ఎన్నో వ్యవహారాలు మనం ఇండియన్స్ గా ఇక ప్రపంచంలో ఎవరికీ లేని ఒక ఇబ్బంది ఏంటంటే మనకి వి గెట్ క్యారీడ్ అవే బై మెనీ మెనీ ఫాల్స్ అండ్ దానికి సంబంధించి ఎవరు చెప్పడానికి కూడా ఈ రోజున నాకు కనిపించింది మీరు ఒక్కరే కాదు అలా కాదు ఉన్నారండి చాలా మంది ఉన్నారు సార్ కాకపోతే ఏమో భగవంతుడి కృప నాకు పది మందికి విషయాన్ని పంచుకునేటటువంటి అవకాశం అంతే సార్ నేను ఒక ముఖ్యమైన విషయం అంటే నేను ఎక్కడో చదివిన మాటే అడుగుతున్నాను సార్ సుభాష్ చంద్రబోస్ ఒకసారి మనకి కనుమరుగైన తర్వాత ఎగ్జాక్ట్లీ ద ఎగ్జాక్ట్ వర్డ్ యూ హ్యావ్ యూజ్డ్ కనుమరుగైన తర్వాత నేను పోయిన తర్వాత నల్ల కనుమరుగైన తర్వాత ఇంకా అద్భుతమైన వర్డ్ ఏంటంటే అదృశ్యమైన తర్వాత అదృశ్యమైన తర్వాత మా విజయలక్ష్మి పండిట్ గారు ఒక స్టేజ్ మీద ఆయన గురించి చెప్పబోతుంటే జవహర్ లాల్ నెహ్రూ గారు చెయ్యి గట్టిగా పట్టుకుని ఆవిడని చెప్పనివ్వలేదని నేను ఎస్ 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 చదివాను సార్ ఎస్ యు ఎందుకు వైన్ మీకు ఈ కార్యక్రమం లైవ్ కాదు కదా లైవ్ కాదు రికార్డింగ్ రికార్డింగ్ కదా నేను మీకు వెళ్ళగానే నేను అంటే ఇంటికి వెళ్ళగానే నేను మీకు కొన్ని ఫొటోస్ పంపిస్తా యూ ఇన్క్లూడింగ్ దిస్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మాట్లాడదాం మూడు కమిషన్లు వేశారు సుభాష్ చంద్రబోస్ డెత్ మీద ఇష్యూ ఇష్యూ మీద మీద మొదటి రెండు కమిషన్లు సుభాష్ చంద్రబోస్ మొదటి కమిషన్ వచ్చి సుభాష్ చంద్రబోస్ పలానా ఎయిర్ క్రాష్ లో చనిపోయాడు నైన్టీ పర్సెంట్ బర్న్స్ అని చెప్పింది రెండో రెండో కమిషన్ కూడా ఆల్మోస్ట్ అదే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనుకుంటాను నేను ఇయర్ కరెక్ట్ గా నేను చెప్పలేదు సబ్జెక్ట్ ఇంకొక మూడో కమిషన్ సార్ కోస్లా కమిషన్ అంటారు దాన్ని కోస్లా కమిషన్ మొదటి రెండు కమిషన్లు చెప్పిన దాన్ని శుద్ధ తప్పనని చెప్పి డిక్లేర్ చేసింది ఎట్లా అని అంటే ఆయన దేంట్లో చనిపోయాడు విమాన ప్రమాదం అని కదా విమాన ప్రమాదంలో చనిపోయాడని ఒక కట్టు కథని వ్యాపింపజేసారు అది కట్టు కథ లేకపోతే కట్టబడిన కథ అది అట్లా వీళ్ళు జస్ట్ మొదటి రెండు కమిషన్లు ఆ కథని నమ్మి వాళ్ళ రిపోర్ట్ ఇచ్చేసింది కోస్లా కమిషన్ ఐదు సంవత్సరాల తర్వాత రిపోర్ట్ ఇచ్చింది వాళ్ళు తైవాన్ని కాంటాక్ట్ చేశారు తైవాన్ వెళ్ళారు హోస్టార్ కమిషన్ వెళ్ళి అక్కడ పరిశోధన చేస్తే అసలు విమాన ప్రమాదమే జరగలేదు అనే విషయం బయటకు వచ్చింది అంటే జరగని విమాన ప్రమాదంలో తొంభై కదా ఎస్ ఆ తర్వాత ఆయన చాలా చోట్ల కనిపించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి నెహ్రూ డెత్ సమయంలో కూడా ఆయన ఆ డెత్ ఫ్యూనరల్లో పాల్గొన్నాడని ఒక ఇది అవన్నీ అటు ప్రక్కన పెట్టేద్దాం అంటే వాటికి ప్రూఫ్స్ లేవు రైట్ అనుజ్ ధర్ అనే ఆయన సుభాష్ చంద్రబోస్ జీవితం మీద గొప్ప మంచి పరిశోధన చేశాడు మీరు యూట్యూబ్లో కొడితే ఆయన వీడియోస్ కూడా వస్తాయి ధర్ అతడు తెలుగు పుస్తకాలు కూడా రాశాడు అయోధ్యలో ఒక బాబా ఆయన పేరు గుమ్నామి బాబా గుమ్నామి బాబా అంటే పేరు తెలియని బాబా ఆయన ఎప్పుడు ప్రజలకు ముఖం చూపించేవాడు కాదు ఆయన వెనక ఆయన ముఖం గోడవైపు తిప్పుకొని కూర్చొని ఉంటే ఆయన మాట్లాడుతుంటే ప్రజలు వినేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు ఆయన చూసినటువంటి అతి కొద్ది మంది ఈయన సుభాష్ చంద్రబోస్ అని చెప్పి నిర్ధారణ చేశారు అంటే ముఖ క వెళ్ళకలు ఇప్పుడున్నంత ఇప్పుడు చేతుల సెల్ ఉంటే టక్కను ఫోటో తీస్తాం రిజర్వ్ చేసుకుంటాం అప్పుడు అంత ఎక్కువ లేవు కదా అవును సార్ సో ఆయన సుభాష్ చంద్రబోస్ అని కన్ కన్ఫర్మ్ అయింది తర్వాత అనుజిత్ ఆయన చనిపోయాడు ఈ మధ్య కాలంలోనే తొంభై రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేలు మధ్యలో చనిపోయాడు ఆయన ఆయన చనిపోయినప్పుడు ఆయన పెట్టెలో దొరికినటువంటి కొన్ని ఆయన చేత్తో రాసిన లేఖలు ఆయన వాడినటువంటి వస్తువులు ఈ చేత్తో రాసిన లేఖల్ని ప్రపంచ సెఫాలజిస్ట్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన సెఫాలజిస్ట్ సెఫాలజిస్ట్ అంటే ఐడియా ఉంది కదా చేతి వ్రాతను ఐడెంటిఫై చేసేటటువంటి సెఫాలజిస్ట్ చేత ఈ అనుజుధరు దాని మీద పరిశోధన చేయించాడు పరిశోధన చేయిస్తే సెఫాలజిస్ట్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే రెండు ఆయన రైటింగ్స్ ఉన్నాయి ఎవరు మన సుభాష్ చంద్రబోస్ రైటింగ్స్ ఉన్నాయి ఈయన రైటింగ్స్ రెండింటిని సెఫాలజిస్ట్ చూసి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ రెండు రైటింగ్స్ ఇద్దరి చేతివ్రాతలు ఒకటే మ్యాచ్ అవుతున్నాయని చెప్పాడు చెప్పాడు అంతేకాకుండా ఆయన పెట్టెలో దొరికినటువంటి కొన్ని వస్తువులు సుభాష్ చంద్రబోస్ వాడినటువంటి వస్తువులు అంటే కొన్ని ఇప్పుడు వీడియోల్లో వాటిల్లో మనకు కనిపిస్తుంటాయి కదా ఫోటోల్లో వీడియోలో వాటిల్లో ఆ వస్తువులు ఈ వస్తువులు ఒకటేగా ఉన్నాయి ఇప్పుడు చెప్పండి సుభాష్ చంద్రబోస్ చచ్చిపోయాడా బతుకున్నాడా ఇంకొక ఇంకొక అంకానికి వద్దాం నేను నా భార్య ఇద్దరం అయోధ్య వెళ్ళాం అయోధ్యలో రాముడు తన అవతారం సమాప్తి చేసినటువంటి ప్రదేశానికి కొంచెం దూరంలో గుమ్నామీ బాబా సమాధి ఉంది అక్కడ బోర్డు రాసి ఉంది నేను మీకు అందుకే ఇందాక ఈ ఇది మొదలయ్యే ముందు చెప్పింది గుమ్నామీ బాబా సమాధి దాని పైన రాసి ఉంటుంది ఉరఫ్ చంద్ర సుభాష్ చంద్రబోస్ అని అవునా మేము ఆ సమాధి చుట్టూ తిరిగి ఆయనకు నివాళిలు అర్పించొచ్చాం సార్ నేను నా భార్య అది ఎలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలా ఒప్పుకుందండి సార్ దీనికి చాలా ఇవి ఉన్నాయి అవి అంటే అసలు ఆయన బతుకుంటే మాకు అప్పగించాలా అని అని చెప్పి ఇంగ్లాండ్తో ఒప్పందాం ఒకటి ఓకే ఆయన తోటి చేసినటువంటి వాళ్ళని చిత్రహింసలు చేశారు ఆయన బతుకున్నాడని వాళ్ళకి తెలుసు ఎక్కడున్నాడో చెప్పమని బ్రిటిష్ వాళ్ళు సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.